శ్రీకాళహస్తి మున్సిపాలిటీ నుంచి పొన్నూరు మున్సిపాలిటీకి బదిలీ అయిన కమిషనర్ రమేష్ బాబును ఉద్యోగులు, సిబ్బంది ఘనంగా సత్కరించి ఆత్మీయ వీడ్కోలు పలికారు.
శ్రీకాళహస్తి మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబుకు మున్సిపల్ ఉద్యోగ సిబ్బంది వీడ్కోలు సమావేశం నిర్వహించారు. మున్సిపల్ కౌన్సిల్ హాల్లో ఏర్పాటు చేసిన సత్కార కార్యక్రమంలో మున్సిపల్ ఉద్యోగ సిబ్బంది కమిషనర్ రమేష్ బాబుకు పుష్పమాలలు వేసి శాలువతో ఘనంగా సత్కరించి మెమంటోలు బహుకరించారు. ఈ సందర్భంగా పలువురు ఉద్యోగులు మాట్లాడుతూ కమిషనర్ రమేష్ బాబు తమను గైడ్ చేస్తూ క్రమశిక్షణతో బాధ్యతాయుతంగా పనిచేసేలా చేశారని, ఆయన మార్గదర్శకం ఎల్లవేళలా ఆచరణీయమని అన్నారు.
అంటే ఎంత ప్లానింగ్ ఉండి ఎంత కమిట్మెంట్ ఉంటే ఇది మాత్రం సాధించగలుగుతారు సారు. ఎటువంటి ప్రాబ్లం అయినా కానీ సారు వెనకాలే ఉంటారు. అంతేందుకు, నేను కూడా ఒకనొక టైంలో ఆవేశంలో ఒక తప్పు చేశాను. దాన్ని సార్ ఆసరాగా తీసుకుని ఏమైనా చేసి ఉండొచ్చు, కానీ నన్ను ఒక బిడ్డ వలె చూసి నన్ను కొంచెం ఆవేశమే పనికిరాదు, ఆలోచన కూడా కావాలి, ఫ్యూచర్లో ఉండాలని. సో నేను సార్కి ఎప్పుడు రుణపడే ఉంటాను.
నువ్వు ఇలా చేయి ఇలా చేయి అని మా సెక్రటరీలు అందరూ కూడా కలుపుకొని వెళ్ళమని చెప్పి వాళ్ళందరికీ కూడా సార్ చెప్పిన మాటలు నాకు చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా కలుపుకొని పో, పని చేయించు, దైవకార్యంగా భావించు, ఉద్యోగంలాగా భావించొద్దు. ఉద్యోగంలాగా చేసామంటే చేయలేవు, దేవుని సేవ దైవకార్యంగా భావించి నువ్వు పని చేయి అన్నారు. అలాగే నా శక్తి మేరకు నేను పనిచేశాను, అందరూ కూడా సహకరించారు. అలాగే మా శానిటరీ ఇన్స్పెక్టర్ సలహాలతో కూడా ఆ రోజు కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది.
కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ మున్సిపాలిటీ ప్రగతి పదంలో నడవడానికి తాను తీసుకొచ్చిన సిస్టమ్ నేను ఉన్నా లేకున్నా కొనసాగిస్తూ మున్సిపాలిటీ ప్రగతి పదంలో నడిపించాలని, అప్పుడే మన తీరుకు నిదర్శనమని అన్నారు. సచివాలయ ఉద్యోగులు, మున్సిపాలిటీ ఉద్యోగులు, సిబ్బంది ఎప్పుడూ కూడా కష్టపడి పనిచేస్తూ ప్రజల మన్ననలు పొందాలన్నారు. మీరందరూ ఇచ్చిన సమిష్టి సహకారంతోనే తాను మున్సిపాలిటీని ప్రగతి పదంలో నడిపి పలు అవార్డులు అందుకోగలిగానని, ఇదే టీమ్ స్పిరిట్ కొనసాగించాలని ఆకాంక్షించారు. నిర్మాణాత్మక సహకారం అందించిన ఉద్యోగ సిబ్బంది, ప్రజాప్రతినిధులకు కమిషనర్ రమేష్ బాబు కృతజ్ఞతలు తెలియజేశారు. విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేస్తూ నిరంతరం ప్రజలతో మమేకమవుతూ ఎక్కడున్నా మన్ననలు పొందేలా పనిచేయాలని కమిషనర్ రమేష్ బాబు అన్నారు. అంతకు మునుపు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో దేశం నాయకులు కమిషనర్ను ఘనంగా సత్కరించారు. మాజీ కౌన్సిలర్లు మునికృష్ణ, కంటా ఉదయ్ తదితరులు స్థానిక వ్యాపారులు కమిషనర్ను సత్కరించారు. ఈ కార్యక్రమంలో municipal manager Umamaheswararao, DEE Lalitha, RI Narayana Reddy, Ravindra తదితర ఉద్యోగ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాళహస్తి పురపాలక సంఘం నుంచి పొన్నూరు పురపాలక సంఘానికి బదిలీపై వెళుతున్నందున మా పురపాలక సంఘ సిబ్బంది అందరూ కలిసి వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. గత సంవత్సర కాలం నుంచి కూడా శ్రీకాళహస్తి పురపాలక సంఘంలో పనిచేస్తూ అందరి మన్ననలు పొంది ఈ విధంగా ఘనంగా వీడ్కోలు తీసుకోవటం చాలా సంతోషించదగ్గ విషయం. ఆ శివుడి దయతోటి శ్రీకాళహస్తి పురపాలక సంఘంలో ప్రజాప్రతినిధులు మరియు ప్రజల సహకారంతో, అలాగే మీడియా మిత్రుల సహకారంతో విజయవంతంగా నా ఈ సంవత్సర కాలాన్ని పూర్తి చేసి మంచి పేరుతో ఇక్కడి నుంచి వెళ్తున్నానని భావిస్తూ, ఆ దేవుడి దయ వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా చాలా ఘనకీర్తితో ఇక్కడి నుంచి వెళ్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.